పలికి ఆ రోజు మా మీద నిందలేసి ప్రజలను మోసం చేసి ఎలక్ట్ అయినారు. మరి 30,000 మందిలో 3,000 మంది, 300 మందో 30 మందో ముగ్గురినైనా తీసుకురాలేకపోయినారు. అంటే ఆ రోజు మీరు చెప్పింది అబద్ధమా, లేకుంటే మీ చేతగాంతనమా? ముగ్గురిని కూడా తీసుకెళ్ళాలని మీ అసమర్థత. ఏదో ఒకటి ఒప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీటింగ్లో ఊగి ఊగి మాట్లాడినాడు. కాబట్టి ఈరోజు మహిళా శాసనసభ్యులు కానీ లేకుంటే మహిళల మీద ఇంత అనుచితంగా ప్రవర్తిస్తున్న వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అలాగే కల్పన అనేటువంటి ఎంపీటీసీని కూడా కనీసం డ్రెస్ కూడా మార్చుకోనియకుండా అంత అవమానం చేయడం అనేది ఇది యావత్ ఆంధ్ర రాష్ట్ర మహిళలందరినీ కూడా అవమానపరిచినట్టే. ఒకసారి మహిళలందరూ కూడా ఆలోచించాలి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది మహిళల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది, ఎంతమంది మహిళలు మానభంగానికి గురవుతున్నారు. డీజీపీ ఆఫీస్ చుట్టే ఈ మానభంగాలు జరుగుతున్నాయి. పేపర్లో చూస్తే డీజీపీ ఆఫీస్కు కూతవేటు దూరంలో, డీజీపీ ఆఫీస్కు 500 మీటర్ల దూరంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే పోలీసు వ్యవస్థ మీద ఈ నేరాలు చేసేటోళ్ళకి ఇసుమంతైనా భయం ఉందా? మా ఎమ్మెల్యే నాడు చూసుకుంటాడులే అంటే ఆ ఎమ్మెల్యేకు మీరు ఎంత భయపడుతున్నారో వానికి అర్థమైంది. ఈరోజు అరాచకాలు స్టార్ట్ అవుతున్నాయి, మహిళలకు రక్షణ లేకుండా పోయింది. మీరేమో సూపర్ 6 అన్నారు, సూపర్ 6 గురించి మాట్లాడకుండా ఉన్నారు. ఏదన్నా ఏమయ్యా మా పిల్లలకు అమ్మఒడి వేయలేదని ఎవరన్నా అడిగితే వాడిని తీసుకుపోయి విశాఖపట్నంలో కేసు, తర్వాత అనంతపూర్లో కేసు, తర్వాత ఇక్కడ చిత్తూరులో కేసు, విజయవాడలో కేసు ఇట్లా పెడతారు. పోచాని మురళీకృష్ణ ఒక సోషల్ మీడియాలో ఏదో మాట్లాడినాడని 16 స్టేషన్లలో కేసు పెట్టి తిప్పినారు. అసలు ఇది ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందా? ప్రజలు ఆలోచించండి. 16 స్టేషన్లలో ఒకే కేసు ఒకే వ్యక్తి మీద పెట్టి 16 సబ్ జైళ్ళు తిప్పినటువంటి చరిత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చినాక ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా? రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి రెడ్ బుక్ను చూపించి భయపడేయాలి అనుకుంటే ఇక్కడ ఎవ్వరూ భయపడే వాళ్ళు లేరు. రాష్ట్రం కోసము, రాష్ట్ర ప్రజల కోసము, మా పార్టీ కార్యకర్తల కోసము, నాయకుల కోసము జైలుకు వెళ్ళడానికి కూడా అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మీ రెడ్ బుక్ ప్రస్తావన ఎప్పుడొచ్చిందో దాన్ని పెట్టి భయపెట్టాలనుకుంటున్నారో దాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ రెడ్ బుక్కులు, ఎల్లో బుక్కులు ఇవన్నీ పోతాయి. లాస్ట్కు ప్రజలు మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్లాక్ బుక్ ఓపెన్ చేస్తారు ప్రజలు. అప్పుడు మీకు బుద్ధి వస్తుంది.